నేను పూజ కోసం కొన్ని ఐటమ్స్ Meeshoలో ఆర్డర్ పెట్టాను, చూడండి. నేను ఆర్డర్ చేసినప్పుడు ఈ ఐటమ్స్ ఇంత బాగుంటాయి అని అనుకోలేదండి. చాలా బాగున్నాయి. నేను పెట్టిన మనీకి వచ్చిన ప్రొడక్ట్కి I'm so happy. అందుకనే ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మొదటి ఐటమ్ వచ్చేసి నేను పీటను తీసుకున్నాను. పీట ఫినిషింగ్, వెయిట్ చాలా బాగుంది. ఒకలాంటి సిల్వర్ పేపర్ తోటి కవర్ చేశారు, చాలా బాగుంది. రెండో ఐటమ్ వచ్చేసి వన్ గ్రామ్ గోల్డ్లో కాసుల హారం తీసుకున్నాను. అసలు ఓపెన్ చేస్తుంటేనే చాలా నచ్చిందండి. దీనికి పెట్టిన మనీకి ఇది వచ్చిన ప్రొడక్ట్కి అసలు సంబంధమే లేదు. మీరు తప్పకుండా తీసుకోవచ్చు, దీంట్లో ఆలోచించుకోకుండా. నాకైతే చాలా నచ్చింది. ఇంకొక ఐటమ్ వచ్చేసి ఇది కూడా రోల్డ్ గోల్డేనండి. ఎంత బాగుందంటే ఈ ఐటము చాలా బాగుంది. శారీస్ మీద వేసుకుంటే సూపర్ ఉంటుంది. లాకెట్ వచ్చేసి శ్రీకృష్ణుడు మురళి వాయిస్తున్నట్టు ఉంది. హారానికి ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చినాయండి. తప్పకుండా ఇది తీసుకోవలసిన ప్రొడక్టే. యాక్చువల్గా పదిహేనవ తారీఖున ఈ ఆర్డర్ రావాల్సింది, కానీ ముందుగానే వచ్చాయి. మనం ఎలాగైనా ఏమైనా ఆర్డర్ చేసినప్పుడు అన్బాక్సింగ్ చేసేటప్పుడు వీడియో తీయాలి కదా, అందుకనే వీడియో తీశాను. నేను ముందుగానే నేను ఆర్డర్ చేసిన ఐటమ్స్ బాగుంటే ఈ వీడియోని అప్లోడ్ చేద్దామని అనుకున్నాను. ఈ ఐటమ్స్ చాలా బాగున్నాయి, అందుకనే ఈ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను. వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ తీసుకోవాలనుకుంటే ఇలాంటివి చెక్ చేసుకొని మంచి ప్రొడక్ట్ అయితే తీసుకోవచ్చండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నేను పూజా మ్యాట్స్ తీసుకున్నాను. పూజ చేసేటప్పుడు కింద కూర్చొని పూజ చేయకూడదు అని అంటారు కదా, అంటే ఏదో ఒకటి సాప కానీ ఏదైనా క్లాత్ కానీ వేసుకొని దాని మీద కూర్చొని పూజ చేసుకోవాలి అని అంటారు. అందుకనే నేను ఇలాంటి మ్యాట్స్ తీసుకున్నాం అనుకోండి, చాలా మనకి ఉపయోగపడతాయి. అందుకనే ఇవి కూడా ఆర్డర్ పెట్టాను. నేను తీసుకున్న ఈ ఐటమ్స్ మీకు నచ్చినట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ పెట్టానండి, ఒకసారి చెక్ చేయండి. ఇవి చాలా తక్కువ రేటుకే తీసుకున్నాను, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. ఫైవ్ మ్యాట్స్ వచ్చినాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ వరలక్ష్మి పూజ ఉంది కాబట్టి ఇవి షేర్ చేస్తున్నాను అని కాదండి. యాక్చువల్గా మనము పీట కంపల్సరీగా అవసరమే, ఈ మ్యాట్స్ కంపల్సరీగా అవసరమే. హారాలు అంటారా, ఈ హారాలు ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలి అని అంటే ఇప్పుడు గోల్డ్ ఎక్కువగా రేటు ఉంది కాబట్టి ఇలాంటి ప్రొడక్ట్ తీసుకోవడంలో తప్పేం లేదు. అందుకనే ఈ ఐటమ్స్ ఎప్పుడు ఉపయోగపడతాయనే ఈ వీడియోని మీతో షేర్ చేస్తున్నాను. మరి నేను తీసుకున్న ఐటమ్స్ మీకు నచ్చినాయా? అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి.
ఈ ఎలిఫెంట్ స్టూల్ ఎలా ఉంది, మీకు నచ్చిందా? ఇది మా ఫ్రెండ్ నాకు గిఫ్ట్గా ఇచ్చింది. ఒకవేళ పీట కరెక్ట్ టయానికి నాకు డెలివరీ అవ్వకపోతే ఈ స్టూల్ మీద కలశం పెట్టుకుందామని అనుకున్నాను. ఈ ఎలిఫెంట్ స్టూల్ బాగుందని మీతో షేర్ చేస్తున్నాను. ఈ ఐటమ్స్ గురించి కొంతమందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసము నేను ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఇవి స్టాండ్లండి. ఇవి నాకు ఇంతకు ముందుకు తెలియదు. మా చెల్లి వాళ్ళ ఇంట్లో చూసిన తర్వాత నాకు నచ్చి నేను తీసుకున్నాను. ఇవి ఎప్పుడు ఉపయోగపడే స్టాండ్లే. మనము ప్రత్యేకమైన పూజలు చేసేటప్పుడు చిన్న చిన్న అరటి చెట్లు పక్కన పీటకి అటు ఇటుగా పెడతాం కదా, దానికి ఇవి చాలా ఉపయోగపడతాయి. మధ్యలో మేకుంది కదా, మేకుకు గుచ్చి అటు ఇటుగా పెట్టామనుకోండి బ్యాలెన్సింగ్గా నుంచుంటాయి. అందుకనే నేను ఈ స్టాండ్లు తీసుకున్నాను. మరి నేను చేసిన ఈ వీడియో యూజ్ఫుల్ అయితే నా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.